మనం ఇంతకు ముందు కార్తీక దీపం, చతుర్మాసాల గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు అగస్త్య మహాముని మరియు అత్రి మునీంద్రుల మధ్య జరిగిన ఒక అద్భుతమైన సంభాషణలోకి వెళ్తున్నాం. ఇది Vashishta మహర్షుల వారు జనక మహారాజుకు చెప్పబడిన కథ. అగస్త్యులు అత్రిని, ధర్మవేదాల్లో శ్రేష్ఠుడా, కార్తీక మాసపు మహిమను వినడానికి ఇదే సరైన సమయం. దయచేసి నాకు దాని గురించి వివరించండి అని అడిగారు. అప్పుడు అత్రిముని గట్టిగా ఇలా చెప్పారు. ఓ అగస్త్య, కార్తీక మాసంతో సమానమైన నెల మరొకటి లేదు. ఈ మాసంలో నదీ స్నానం, దీపదానం చేస్తే కోరికలు సిద్ధిస్తాయి. దీనికి సంబంధించిన ఒక కథ ఉంది, విను. త్రేతాయుగంలో ఒకప్పుడు అయోధ్యను Puranjaya అనే ఒక శక్తివంతమైన రాజు పరిపాలించేవాడు. మొదట్లో ధర్మబద్ధంగానే పాలించినా కొంతకాలం గడిచేసరికి సిరి సంపదల మదం అతడి తలకెక్కింది. అతడు మెల్లమెల్లగా చెడ్డవాడిగా మారిపోయాడు. సత్యాన్ని, పరిశుద్ధిని పూర్తిగా వదిలేశాడు. ప్రజల మణిమాన్యాలు, ధనాన్ని అపహరించాడు. అతడిలో పిస్నారితనం, కఠినత్వం పెరిగిపోయాయి. ముఖ్యంగా బ్రాహ్మణ ద్వేషిగా మారాడు. చివరికి బంగారం దొంగిలించే వాళ్ళతో స్నేహం చేయడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు ధర్మాన్ని పాలించిన రాజు ఇప్పుడు పూర్తిగా రాక్షస స్వభావాన్ని ఆశ్రయించాడు. రాజు దుర్మార్గం ఎక్కువైపోవడంతో కంబోజుడు, గురువు మొదలైన చుట్టుపక్కల రాజులంతా ఏకమయ్యారు. ఇక ఈ రాజుని సహించలేం అని నిశ్చయించుకొని అయోధ్యపై దండెత్తి వచ్చారు. శత్రువులు చుట్టుముట్టారు. Puranjaya తన చతురంగ బలాలతో రథాలు, ఏనుగులు, గుర్రాలు, కాలినడక సైనికులు శత్రువులను ఎదుర్కోవడానికి సిద్ధమయ్యాడు. యుద్ధానికి సంకేతంగా భేరీలు, డమరుకాలు భయంకరంగా మోగాయి. ఆ ధ్వని ఆకాశానికి తాకింది. అంతటి పాపాత్ముడు, బ్రాహ్మణ ద్వేషి అయిన ఈ రాజు శత్రువుల ముందు నిలబడగలడా? అసలు ఈ యుద్ధానికి కార్తీక మహత్యానికి సంబంధం ఏమిటి? ఈ కథలో Puranjaya పతనం ఎలా అయింది? ఆ రాజు కార్తీక మాసపు మహిమ ఎలా తెలుసుకున్నాడు? తెలుసుకోవాలంటే తప్పకుండా మా తదుపరి భాగం కోసం ఎదురు చూడండి. ఈ ఉత్కంఠభరితమైన రాజు కథను మిస్ అవ్వద్దు. మీరు మీ జీవితంలో కార్తీక స్నానం లేదా దీపదానం చేశారా? జై శ్రీమన్నారాయణ.